హలో అండి, welcome back to Geetha Smart World. Craft పేపర్తో డెకరేటివ్ ఐటమ్స్ అండి. ఇది వచ్చేసి ఇట్లా 4 సైజెస్లో ఇలా కొలత ప్రకారం తీసుకున్నాను పేపర్స్. ఇవి తీసుకున్న వాటిని ఈ విధంగా ఒకదానిపైన ఒకటి, ఫస్ట్ పెద్ద సైజు, తర్వాత వచ్చేసి దాని మీద కొంచెం చిన్నదనమాట, దాని తర్వాత ఇంకాస్త చిన్నది, తర్వాత ఇంకొకటి, ఈ విధంగా పెట్టేసి మళ్ళీ తిరిగి రివర్స్లో ఒక్కొక్క దాన్ని ఇలా ముందు వైపుకి మడుపుకోవాలి. గమ్ పెట్టేసి మనకి ఏంటంటే ఇలా రౌండ్గా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసేసి మొత్తం మొత్తం 4 పీసుల్ని కూడా మళ్ళీ ఇదే విధంగా అతికించేసుకోవాలి. ఇలా మనం ఎన్ని కావాలనుకుంటే అన్ని రెడీ చేసుకోవచ్చు అండి. అంటే ఫ్లవర్ రెడీ చేసుకోవడం కోసం ఒక 7, 8, 9 అట్లా మన ఇష్టం అన్నమాట. ఈ విధంగా నేను ఇక్కడ 9 రెడీ చేసుకుని ఇలా ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా పేస్ట్ చేసేస్తున్నాను. ఇలా ఒక 4 పెట్టిన తర్వాత 2 సెట్స్గా రెడీ చేసుకొని ఆ తర్వాత మధ్యలో తాడు కదా ఏదైనా దారము ఊలు ఇలా ఏదైనా తీసుకొని ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి ఈ విధంగా పెట్టేసుకొని తర్వాత ఇందాక రెడీ చేసుకున్న సెట్ ఉంది కదా ఇంకొక సెట్, దాన్ని దీనిపైన ఈ విధంగా పేస్ట్ చేసేస్తున్నాను. అంతే అండి, సింపుల్గా మనకి క్రిస్మస్ ట్రీని డెకరేట్ చేసుకోవడానికి డెకరేటివ్ ఐటెం రెడీ అయిపోయింది. పైన వచ్చేసి ముందు వైపు వెనక వైపు కుందన్ కానీ బీడ్ కానీ ఏదైనా పెట్టేస్తే అయిపోతుంది. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి ఇక్కడ నేను 15 x 21 centimeters కొలతతోటి 6 వచ్చేసి ఏమో బ్లూ కలర్, 6 వచ్చి పింక్ కలర్ తీసుకున్నానండి క్రాఫ్ట్ పేపర్స్. వీటిని ఇదిగోండి ఈ విధంగా లోపలికి మడుపుకొని మధ్యలో ఇలా అతికించేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెడీ అవుతుంది పేపర్స్. ఇలా రెడీ అయిన దానికి ఇట్లా మనం ఏదైనా డిజైన్ డ్రా చేసుకొని, ఇది మన ఇష్టం అండి, ఎలా అయినా డ్రా చేసుకోవచ్చు. దీనికి పై వైపున వచ్చేటప్పటికి ఇలా కోపుగా పెట్టేసి కింది వైపున మన ఇష్టం, అవి రౌండ్గా కానీ ఇలా కానీ ఎలా అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. దాన్ని ఇలాగా స్టెన్సిల్స్ లాగా ఇలా వాడుకుంటూ ఇదిగోండి ఈ విధంగా దాన్ని పెట్టేసి చుట్టూతో కట్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. అవుట్లైన్ అంతా కూడా పెన్సిల్తో డ్రా చేసేసి కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మనం 12 పీసులు తీసుకుంటామండి. ఒక కలర్ 6, ఒక కలర్ 6. అయితే వీటన్నిటిని కూడా ఇదే విధంగా అట్టించుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం రెడీ అయిపోయాయి. వీటిని ఈ విధంగా ఒకదానిపైన ఒకటి ఆల్టర్నేట్ కలర్స్లో పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, బ్లూ కలర్ మీద పింక్ కలర్ అంటిస్తున్నాను, తర్వాత మళ్ళీ బ్లూ కలర్, తర్వాత మళ్ళీ పింక్, అట్లా మనం చుట్టూ మొత్తం అయిపోయేంత వరకు ఇదే విధంగా అంటించేసుకొని ఇదిగోండి తర్వాత వచ్చేసి చివరికి ఈ విధంగా గమ్ పెట్టేసి ఈ రెండింటిని అటువైపు ఇటువైపు రెండింటిని కూడా ఇలాగా కలిపి అతికించేసుకోవాలి. ఇలా అతికించుకున్న తర్వాత దీనికి ఏంటంటే మనకి పైన హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా తాడు కానీ ఏదైనా దారము ఊలు అది పెట్టేసుకోవచ్చు.
ఈ విధంగా ఇక్కడ నేను ఇది ఊలుతోటి ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి రెడీ చేసుకున్నాను. తర్వాత మధ్యలో వచ్చేసి పింక్ కలర్ పేపర్ అతికించుకుంటున్నానండి. టూ సైడ్స్ కూడా ఇది అంటించేసుకొని దానిపైన బ్లూ కలర్ దాంతో చిన్న స్టార్ని కట్ చేసి దాన్ని పింక్ కలర్ పీస్ మీద అంటించేస్తున్నాను. ఇది కూడా మొత్తం రెడీ అయిపోయింది. దీన్ని కూడా చక్కగా మనం డెకరేటివ్ ఐటెంగా క్రిస్మస్కి వాడుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి నెక్స్ట్ థర్డ్ ఐటమ్ అండి. ఇది ఏంటంటే క్రాఫ్ట్ పేపర్తోనే ఇలాగా మనం పేపర్ వచ్చేసి మనకి కొలత అనేది మనం తీసుకోవాలనుకున్న దాన్ని బట్టి అండి, సైజ్ పెద్దది చిన్నది అన్న దాన్ని బట్టి మన ఇష్టం వచ్చిన కొలత తీసుకోవచ్చు. దీన్ని ఇలా తీసుకున్న తర్వాత ఒకవైపు కొంచెం మడుపుకొని అక్కడ వరకు గుర్తుగా ఈ విధంగా కట్ చేసుకుంటూ వస్తున్నాను. చివరికి రాగానే కొంచెం పీస్ ఈ విధంగా కట్ చేసి పక్కకు తీసేయాలి. ఏమండి ఇలా ఒకదాన్ని రివర్స్ చేసేసుకొని ఈ విధంగా ఒకవైపు గమ్ పెట్టేసేసి ఇదిగోండి ఇలా రివర్స్ చేసేసి ఈ విధంగా అంటించేసుకుంటున్నాను. మొత్తం అటువైపు నుంచి ఇటువైపుకి మొత్తం అంతా కూడా అంటించేసుకోవాలి. ఈ పేపర్ సైజ్ వచ్చేసి నేను క్రాఫ్ట్ పేపర్లో హాఫ్కి తీసుకున్నానండి, నిలువు హాఫ్కి తీసుకున్నాను అనమాట. ఆ విధంగా తీసుకున్న సైజ్ ఇది. ఈ చివర్లో ఏంటంటే ఎక్స్ట్రా మిగిల్చాం కదా, దాన్ని అవతల దాంతో ఈ విధంగా గమ్ పెట్టి అతికించేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఇలా రెడీ అయిపోయింది కదా. దీనికి ఏంటంటే పై వైపున ఇలా ఒక స్క్వేర్ షేప్ పీస్ తీసుకుంటున్నాను. దీన్ని ఇదిగోండి ఇలాగా మధ్యకి ఈ విధంగా మూల వైపుల నుంచి క్రాస్గా ఫోల్డ్ చేస్తే మనకి ఇట్లా ఫోల్డింగ్ వస్తుంది కదా, ఆ ఫోల్డింగ్ని ఇదిగోండి ఇటువైపు నుంచి ఇలా మధ్యకి ఇటు చివరి నుండి ఈ విధంగా ఒక పీస్ తీసేయాలి, పక్కకు తీసేయాలి. అయితే ఆపోజిట్ సైడ్లో వచ్చేసి కరెక్ట్గా మధ్యలో ఇలా వీ షేప్లో ఇలా కట్ చేసి తర్వాత లైన్ మనకి మడిపిన మడత ఉంటుంది కదా అటువైపు క్రాస్గా, వాటిని మరీ చివర్ల దాకా కట్ చేయకుండా కొంచెం అట్టు పెట్టి కట్ చేసేయాలి. తర్వాత ఇటువైపు ఇటువైపు ఇలాగా రెండు వైపులా కూడా ఇలా కొంచెం లోపలికి వంపుగా పీస్ కట్ చేసేయాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు గ్లూ పెట్టేసుకొని ఈ రెండింటిని ఇలా మధ్యకి అతికించుకోవాలి. ఆపోజిట్ సైడ్లో కూడా అలాగే చేయాలి. ఈ విధంగా పెట్టేసేసి కింద మనకి దీనిపైన ఏంటంటే ఏదైనా కుందన్స్, బీడ్స్, ముత్యాలు ఏవో ఒకటి అంటించేసుకోవచ్చు. ఒకటి కుందన ఒకటి అంటించేసి ఇదిగోండి కిందేమో మనకి ఇది ఒట్టిగా ఉంది కదా ప్లెయిన్గా, దాన్ని ఊరికే ఇలాగా చిన్నగా కట్టు పెడుతున్నాను నేను.
ఈ విధంగా ఇది రెడీ అయిపోయిన తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్నది ఉంది కదా, దానికి పై వైపున వచ్చేసి ఇలా గ్లూ పెట్టేసి ఊలు పెట్టి అతికించుకుంటున్నాను తాడు హ్యాంగ్ చేసుకోవడానికి. తర్వాత ఇప్పుడు రెడీ చేసిన బాగుంది కదా, దాన్ని ఈ విధంగా వెనక వైపున గ్లూ పెట్టేసి ఇలా దానిపైన పెట్టి అంటించేసుకోవటమే. ఇదిగోండి చక్కగా మనకి క్రిస్మస్కి డెకరేటివ్ ఐటెం రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయింది. నెక్స్ట్ ఫోర్త్ది వచ్చేసి ఇలా నేను స్క్వేర్ షేప్ పీస్ తీసుకున్నానండి. ఇది మన ఇష్టం, సైజ్ వచ్చేసి కొంచెం పెద్ద కావాలనుకుంటే పెద్దది, చిన్న కావాలనుకుంటే చిన్నది తీసుకోవచ్చు అనమాట. దీన్ని ఇలా చుట్టూ రౌండ్గా కూడా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మొత్తం మనకి ఏంటంటే సర్కిల్ పీసెస్ కావాలన్నమాట, రౌండ్ పీసులు కావాలి. ఏదైనా ప్లేట్ తీసుకొని అలా సైజు కరెక్ట్గా అలా గీసుకొని అయినా పెట్టుకోవచ్చు. వీటన్నిటిని ఇలా మధ్యకి మడుపుకుంటున్నాను. ఇలా అన్నిటినీ కూడా ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన తర్వాత కరెక్ట్గా సెంటర్లో ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా గ్లూ పెట్టేసేసి అంటించుకోవాలి. ఒక లైన్ లాగా ఇలా గీసేసి ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అంటించేసుకోవడమే. ఈ విధంగా మొత్తం అన్నిటిని 20 పీసెస్ తీసుకున్నానండి. 20 పీసెస్ కూడా ఇదే విధంగా అంటించుకోవాలి. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న మాదిరిగా అటు చివర ఇటు చివర అంటించుకోవాలన్నమాట. ఈ విధంగా చివర్లు అంటించేసుకున్న తర్వాత ఇదిగోండి మొత్తం అతికించేసాక ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా అంటించుకోవాలి. అయితే మధ్యలో వచ్చేసి హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఇక్కడ నేను ఒక తాడు పెట్టుకుంటున్నాను ఊలు. ఇది పెట్టిన తర్వాత ఇందాకట్లాగే అటు చివర ఇటు చివర గ్లూ పెట్టేసి ఇలా లైన్ లాగా దీన్ని ఇదిగోండి ఇలా రివర్స్ చేసేసి ఈ విధంగా పేస్ట్ చేసేసుకోవాలి. మనకి డెకరేటివ్ ఐటమ్ రెడీ అయిపోయింది హ్యాంగ్ చేసుకోవడానికండి. ఇలా మన కలర్స్ తోటి చేసుకుంటే బాగుంటుంది, సింగిల్ కలర్ అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చేసి ఇక్కడ నేను ఒక 4 కలర్స్ పేపర్స్ తీసుకున్నాను. ఇవి ఏంటంటే ఒక్కొక్కటి కూడా సైజ్ మన ఇష్టం అండి. అంటే చిన్నది కావాలనుకుంటే చిన్నది, పెద్దది కావాలనుకుంటే పెద్దది. ఒకదాని మీద ఒకటి ఒక అంగుళం సైజు చిన్నదిగా ఉండే విధంగా తీసుకోవాలన్నమాట. ఈ విధంగా 4 సైజులు తీసుకున్నాను. ఇలా నాలుగిటికి కూడా చివర్లో ఈ విధంగా గమ్ పెట్టేసేసి అంటించేసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఫస్ట్ చిన్నది, తర్వాత దానిపైన పెద్దది, దానిపైన ఇంకాస్త పెద్దది, ఇలాగా ఒక రింగ్లో ఒకటి ఈ విధంగా పెట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా 4 అంటించేసుకుంటే ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక స్క్వేర్ పీస్ తీసుకున్నానండి. ఇది కూడా కొంచెం చిన్నది తీసుకొని ఈ విధంగా చివర్లు కట్ చేసుకొని తర్వాత ఆపోజిట్ సైడ్ వచ్చేసి సెంటర్లో చిన్న పీస్ కట్ చేసుకొని ఇలా క్రాస్గా 2 సైడ్స్ కట్ చేసుకొని చిన్న బౌలా రెడీ చేసుకోవాలన్నమాట. మధ్యలో గ్లూ పెట్టేసేసి అటు చివరిది ఇటు చివరిది ఇదిగోండి ఈ విధంగా అంటించేసుకుంటే రెడీ అయిపోతుంది.
దీన్ని వచ్చేసి డిఫరెంట్ టైప్స్లో రెడీ చేస్తారండి బౌస్. నేను వచ్చి ఈ విధంగా రెడీ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది ఇలా రెడీ అయిపోయాక దీన్ని ఈ పై వైపు నుంచి ఇది ఒక తాడు ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి పెట్టుకొని దానిపైనుంచి రెడీ చేసుకున్న బౌని ఇలా అంటించేసుకోవాలి. ఇదిగోండి, రెడీ అయిపోయింది హ్యాంగింగ్. ఇది కూడా మన క్రిస్మస్కి డెకరేటివ్ ఐటమేనండి. ట్రీకి తగిలించుకోవచ్చు, ఇంట్లో తగిలించుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా రెడీ అయిపోయిందనమాట. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.